ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతను చాలా దైవభక్తుడు. కానీ అతని పేదరికం కారణంగా అతను తరచుగా దేవుణ్ణి నిందిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను దేవుడిని కలవాలని నిర్ణయించుకున్నాడు. రామయ్య తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. దారిలో ఒక నక్క అతన్ని అడిగింది, మిత్రమా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని. నేను దేవుడిని కలవడానికి వెళ్తున్నా, నా పేదరికం గురించి ఆయనను అడగాలి అని రామయ్య సమాధానం చెప్పాడు. నువ్వు దేవుణ్ణి కలిసినప్పుడు దయచేసి ఆయనను అడగవా? నేను చాలా కాలంగా ఒక బాధను అనుభవిస్తున్నాను. ఎప్పుడూ ఆకలితో ఉంటాను. ఎప్పుడు ఈ బాధ నుంచి నాకు విముక్తి లభిస్తుంది అని అడిగింది. రామయ్య నక్కకు సహాయం చేస్తానని మాట ఇచ్చాడు. అతను తన ప్రయాణాన్ని కొనసాగించాడు. కొంతసేపు తర్వాత ఒక తోటలో ఒక చెట్టు అతన్ని పిలిచింది. ఓ బాటసారి, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నేను దేవుణ్ణి కలవడానికి వెళ్తున్నా అని రామయ్య చెప్పాడు. చెట్టు అడిగింది, నువ్వు దేవుణ్ణి కలిసినప్పుడు దయచేసి నా తరపున ఒక ప్రశ్న అడగగలవా అని. నా కొమ్మలన్నీ చాలా భారంగా ఉన్నాయి. నేను వాటిని మోయలేకపోతున్నా. ఎప్పుడు ఈ భారం నుంచి నాకు విముక్తి లభిస్తుంది అని అంది. రామయ్య చెట్టుకి కూడా సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక కుర్రవాడు అతన్ని కలిశాడు. అతను అడిగాడు, మిత్రమా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని. రామయ్య సమాధానం ఇచ్చాడు, నేను దేవుణ్ణి కలవడానికి వెళ్తున్నాను. కుర్రవాడు నవ్వాడు. నువ్వు దేవుణ్ణి కలిసినప్పుడు నా తరపున ఒక ప్రశ్న అడగగలవా అని అన్నాడు. నాకు చాలా ధనం ఉంది, కానీ నాకు దానివల్ల సంతోషం లేదు. నేను సంతోషంగా ఎలా ఉండగలను? రామయ్య కుర్రవాడికి కూడా సహాయం చేస్తానని మాటిచ్చాడు. చివరకు రామయ్య దేవుణ్ణి కలిశాడు. దేవుడు అతన్ని స్వాగతించాడు. ఓ దేవుడా అని రామయ్య అన్నాడు. నేను నిన్ను నా గురించి అడగడానికి వచ్చాను, కానీ దారిలో నేను చాలామందిని కలిశాను. దయచేసి వారి ప్రశ్నలకు సమాధానం ఇవ్వగలవా అని. దేవుడు నవ్వాడు. తప్పకుండా నా ప్రియమైన భక్తుడా, మొదట నక్క గురించి అడుగు. ఆ నక్క ఎప్పుడూ ఆకలితో ఉండకుండా ఉంటుంది అని రామయ్య అడిగాడు. దేవుడు సమాధానం చెప్పాడు. దానికి ఏదైనా పని చేయాలి. తన జీవితంలో ఒక ఉద్దేశం కనుగోవాలి. అప్పుడు అది సంతృప్తిగా ఉంటుంది. ఆ చెట్టు గురించి అడుగు అని దేవుడు అన్నాడు. ఆ చెట్టు భారం ఎప్పుడు తగ్గుతుంది అని రామయ్య అడిగాడు. దేవుడు సమాధానం చెప్పాడు. దానికి ఆశను వదులుకోవాలి. దాని కొమ్మల్లో ఉన్న కోరికల భారాన్ని వదులుకుంటే అది విముక్తి పొందుతుంది. ఆ కుర్రవాడి గురించి అడుగు అని దేవుడు అన్నాడు. ఆ కుర్రవాడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు అని రామయ్య అడిగాడు. దేవుడు ఆ కుర్రవాడు తన ధనాన్ని పేదలకు పంచితే అప్పుడు అతను సంతోషంగా ఉంటాడు అని చెప్పాడు. రామయ్య దేవుడికి కృతజ్ఞతలు చెప్పి తిరిగి వెళ్ళాడు. దారిలో అతను ఆ కుర్రవాడిని కలిశాడు. రామయ్య అతనికి దేవుడు చెప్పిన సందేశాన్ని చెప్పాడు.
కుర్రవాడు సంతోషించి తన ధనంలో కొంత భాగాన్ని రామయ్యకు ఇచ్చాడు. తరువాత అతను ఆ చెట్టుని కలిశాడు. రామయ్య దేవుడి సందేశాన్ని చెప్పాడు. చెట్టు తన భారాన్ని వదులుకుంది మరియు దాని కొమ్మలు తేలికయ్యాయి. చివరకు అతను ఆ నక్కను కలిశాడు. రామయ్య దేవుడు ఇచ్చిన సందేశాన్ని చెప్పాడు. నక్క ఒక ఉద్యోగం ప్రారంభించాలని నిర్ణయించుకుంది మరియు అది ఆకలితో ఉండకుండా ఉంటుంది. రామయ్య తన స్వంత సమస్యకు సమాధానం పొందలేదు. అతను తన ఇంటికి వచ్చాడు. కానీ ఇప్పుడు అతను ధనవంతుడు. అతను సంతోషంగా ఉన్నాడు. ఈ కథ మనకి ఏమి నేర్పుతుంది? మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు మనం కూడా సంతోషంగా ఉంటాం. మనం మన సమస్యల గురించి ఆలోచిస్తే మనం వాటికి పరిష్కరించుకోలేము. మనం ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించినప్పుడు మన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.